హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి చూద్దామండి. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ ఆవకాయ పచ్చడిని ఎవరైనా కూడా ఈజీగా కొలతలు తీస్తే ఈజీగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఆవకాయ పచ్చడిని తయారు చేసుకుందాం ఈరోజు. ఈ కొలతలతో కనుక మీరు అన్ని కేజీల ఆవకాయ పచ్చడైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో రుచిగా ఉండే ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ ఆవకాయ పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ రసం మామిడికాయలు తీసుకున్నానండి. మీరు మార్కెట్లో ఏవైతే పచ్చడి మామిడికాయలు ఉంటాయో అవైనా తీసుకోవచ్చు. ముందుగా మామిడికాయలని శుభ్రంగా కడగాలండి. నీళ్ళలో వేసుకున్నాను. ఇక్కడ నేను ఈ సైజు మామిడికాయలు ఒక 10 కాయలు తీసుకున్నానండి. ఇలా మామిడికాయలని శుభ్రంగా కడిగిన తర్వాత పొడిగుడ్డతోటి తుడిచేసి ఇలా ఆరబెట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా మార్కెట్లో అయితే మార్కెట్లో కట్ చేపించి శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేపించి తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే డైరెక్ట్గానే ఇంట్లోనే కట్ చేసి తీసుకుంటున్నాను. కాబట్టి ఇలా మామిడికాయలన్నీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఇక్కడ చూపించినట్లుగా ఈ సైజు ముక్కలు నేను కట్ చేసుకుంటున్నాను. మీరు మార్కెట్లో కట్ చేస్తున్నట్లయితే మీకు నచ్చిన సైజులో మీడియం సైజులో ముక్కల్ని కట్ చేపించి తీసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కూడా నేను ఇక్కడ కట్ చేసి తీసుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లుగా మీరు శుభ్రంగా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఇలా మామిడికాయలు ఉన్న జీడి మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇలా జీడి తీసేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా పొడి క్లాత్ తోటి తుడుచుకోవాలి. మనకి తేమ అనేది లేకుండా ముక్కలకి ఉన్న డస్ట్ అనేది పోయేలాగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా మామిడికాయలని శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లోకి కానీ లేదంటే బేషన్లో కానీ పెట్టుకోవాలి. ఇక్కడ మామిడికాయలో పైన ఇలా లేయర్ ఉంటుందండి, ఈ లేయర్ కూడా తీసేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటిపైన ఉన్న కూడా లేయర్ అనేది తీసేసుకోవాలి. ఇలా అన్నిటిని తీసిన తర్వాత పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. ముక్కలన్నీ కూడా ఒక్కొక్క ముక్కను తీసుకుని నీట్గా తుడిచేసుకొని ఒక బేషన్లోకి పెట్టుకోవాలి. ఇక్కడ నేను అన్ని ముక్కలు కూడా కట్ చేశానండి. ఇలా బేషన్లోకి పెట్టేసుకున్నాను. ముక్కలన్నింటినీ కూడా ఫ్యాన్ కింద ఒక 2 గంటల సేపు అయినా ఆరబెట్టుకోవాలి. ముక్కల్లో ఉన్న తేమంతా కూడా పోవాలి. ఎండలో పెట్టకూడదండి. మనం ఫ్యాన్ కింద ఏదైనా క్లాత్ మీద వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నీళ్ళు తాగే లోటాతోటి కొలిచి తీసుకుంటున్నాను. మీరు గిన్నెతో అయినా కొలుచుకోవచ్చు, లేదంటే కేజీల లెక్కైనా కూడా కొలుచుకోవచ్చు. నేనైతే ఇక్కడ లోటాతోటి మీకు కొలిచి చూపిస్తున్నాను అన్నీ కూడా. ఈ లోటాతోటి నాకు దగ్గర దగ్గరగా 6 లోటాలు అయిపోయాయండి. అంటే ఈ మంచినీళ్ళు తాగే లోటాతోటి 6 లోటాల ముక్కలైతే అయ్యాయి.
మనం ఈ లోటాతోటే అన్నీ కొలిచి తీసుకోవచ్చు. మనకి గిన్నెతో అయినా లోటాతో అయినా సేమ్ ఇవే కొలతలండి. ఇలా నేను కొలతలన్నీ తీసుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసుకున్నాను కొలిచేసి. ఆ తర్వాత ఒక బేషన్లోకి మరొక బేషన్లోకి ఇక్కడ చూపించినట్టుగా ఒక లోటా నిండుగా కారం అయితే వేసుకోవాలి. పట్టించిన కారం తీసుకున్నానండి.
మీరు బయట దొరికే ప్యాకెట్ కారం అయినా కూడా కొత్త కారం తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ కారం కొంచెం వేసుకున్న తర్వాత లోటా నిండుగా వేసుకున్నాను. ఆ తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు పసుపు కూడా వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే. ఆ తర్వాత నేను ఇక్కడ కళ్ళు ఉప్పు తీసుకుంటున్నానండి. మీరు సాల్ట్ కూడా తీసుకోవచ్చు. సాల్ట్ అయితే ఒక లోటా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లోటా తీసుకున్న తర్వాత ఒక పావు లోటా కూడా తీసుకున్నాను. ఆ తర్వాత మెంతి పొడి ఒక 4-5 టేబుల్ స్పూన్లు నిండుగా వేసుకోవాలి.
మెంతుల్ని వేయించి తీసుకోవాలండి. వేయించి పొడి పట్టుకోవాలి. అలాగే ఆవాల్ని ఎండలో పెట్టి తర్వాత పొడి పట్టుకోవాలి మిక్సీలో డైరెక్ట్గా. ఇక్కడ ఆవు పిండి వచ్చేసి నేను ఒక 150 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి ఒక 300 గ్రామ్స్ అంటే ఒక లోటాలో సగం వరకు వేసుకున్నాను. కొన్ని దంచి వేసుకున్నాను, కొన్ని ప్లెయిన్గానే వేసుకున్నాను. అలా అయితేనే ఫ్లేవర్ బాగుంటుంది. మనకి వెల్లుల్లి ఫ్లేవర్ తెలియాలంటే కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు అన్నీ కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ లోటాతోటి ఒక 2 లోటాల నూనెని తీసుకోవాలి. పల్లి నూనె తీసుకుంటున్నానండి. పచ్చళ్ళకి పల్లి నూనె బాగుంటుంది. ఈ నూనె వేసుకొని ఒక గిన్నెలోకి ఆ తర్వాత మనం కొలుచుకున్న ఒక 2 లోటాల ముక్కల్ని నూనెలో వేసుకోవాలి. ఫస్ట్ నూనెలో వేసుకున్న తర్వాత నూనెలో బాగా మునిగిన తర్వాత ఇలా చేతితోటి బాగా కలిపేసేసి మనం మిక్స్ చేసుకున్న కారంలో వేసేసుకోవాలి. ఇలా కారంలో వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మనం కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం జాడీలో కానీ ఏదైనా గిన్నెలో కానీ పెట్టుకోవాలి పచ్చడిని. మీరు సాల్ట్ తీసుకుంటున్నట్లయితే బయట దొరికే సాల్ట్ అయినా తీసుకోవచ్చు. దాన్ని కూడా కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. ఒక లోటతే సరిపోతుంది 6 లోటాలకి. ఉప్పు సరిపోకపోతే తర్వాతైనా వేసుకోవచ్చండి, కొద్దిగా తగ్గించి వేసేసుకోండి. ఇలా ఉప్పు కలుపుకునేటప్పుడు ఇలా చూసారు కదా, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసేసుకోవాలి. ఇలా కలుపుకుని కొద్దిగా మనం తయారు చేసుకున్న కారాన్ని కూడా వేసేసుకోవాలి దాంతోపాటు ముక్కలతో పాటు. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఇలా కారంలో కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఉప్పు కారం అన్నీ మనకి వెల్లుల్లి అన్నీ వచ్చేలాగా చేతితోటి తీసుకుంటూ మనం జాడీలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను జాడీలో వేసుకుంటున్నానండి. ఇలాగే అన్ని ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ప్రతిసారి కూడా ముక్కలు నూనెలో వేసిన తర్వాత కారంతో పాటు కలుపుకొని మనం జాడీలో పెట్టుకోవాలి. మీరు జాడీలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బా ఉంటే డబ్బాలో కానీ గిన్నెలో కానీ ఏదన్నా పెట్టేసుకోవాలండి. మనకి ఇవి 3 రోజుల పాటు కలపాలి. పొద్దున్నే సాయంత్రం కలుపుకుంటూ ఉంటే మనకి ముక్కలు ఉప్పు కారం అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. మనకి ఉప్పు అనేది కరగాలి కదా, నేను ఇక్కడ కల్లుప్పు వేసాను కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. మీరు నార్మల్ సాల్ట్ తీసుకున్నట్లయితే ఒక 2 రోజుల్లోనే ఉప్పు కరిగిపోయి చక్కగా మనకి ముక్క కూడా ఊరిపోతుంది.
నేను ఇక్కడ ఫస్ట్ నుంచి మేము కళ్ళుప్పు వాడతాము, అందుకే నేను ఇక్కడ కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని దీన్ని ఒక 3 రోజుల పాటు అలాగే వదిలేయాలి. అంటే నేను ఇక్కడ కళ్ళుప్పు వేసాను కాబట్టి ఒక 2 డేస్ పాటు ఇలా కలుపుతున్నాను. మీరు నార్మల్ సాల్ట్ వేసినట్లయితే రోజుకి ఒకసారి కలుపుకొని 2 రోజుల్లోనే మనకి ఇది ఊరిపోతుంది. కళ్ళుప్పు వేసినట్లయితే ఒక 3 రోజులు టైం పడుతుంది అనమాట మనకి ఈ ఉప్పు అనేది కరగడానికి. ముందే ఆయిల్ కనుక వేస్తే ఉప్పు అనేది కరగదండి. కాబట్టి నేను ఇక్కడ 2 రోజుల తర్వాత ఉప్పు పూర్తిగా కరిగిపోయింది నాకు. మూడో రోజు నేను ఇక్కడ ఆయిల్ వేసి కలుపుతున్నాను. ఈ టోటల్గా ఆయిల్ అయితే 1 లీటర్ అయితే పడుతుందండి. చూసి వేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు కూడా ఆయిల్ ఉండాలి.
ఆయిల్ లేకపోతే పచ్చడి త్వరగా పాడైపోతుంది, బూజు వచ్చేస్తుందండి. ముక్కలు మునిగే వరకు కూడా ఆయిల్ ఉండాలి. నేను ఇలా తర్వాత లాస్ట్ రోజు ఇలా బేషన్లో వేసుకొని పూర్తిగా కలుపుకుంటున్నాను. చక్కగా ఇలా బాగా కలుపుకొని ఉప్పు కనుక సరిపోకపోతే ఉప్పును కూడా వేసుకోవచ్చు. ఈ కొలతలతో కనుక మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, మనకి ఏమి కూడా పట్టవు. చక్కగా ఇలా ఈ కొలతలతోటి మీరు కూడా ఆవకాయ పచ్చడి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.